Audio Jungle.
కొంచెం.
ఓకేనా? ఓకే.
పేరు ఎస్కే ఖాజామెహిద్దీన్. నేను నిన్నటి వరకు ఎస్ఈబి సూపరింటెండెంట్గా ఉన్నాను, ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్గా. నిన్న మా కూటమి ప్రభుత్వము మా ఆకాంక్షలకు అనుగుణంగా ఎక్సైజ్ శాఖలో ఈ ఎస్ఈబిని విలీనం చేసి పాత పద్ధతిలోకి తీసుకెళ్లారు. మాతృశాఖలోకి వచ్చినందుకు మేము చాలా ఆనందపడుతున్నాము. 2020 మే నెలలో ఎవరిని సంప్రదించకుండా, ఎక్సైజ్ వాళ్ళని సంప్రదించకుండానే గత ప్రభుత్వము ఎస్ఈబి స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అనే ఒక శాఖని సృష్టించి ఎక్సైజ్లో ఉండేటువంటి 70% మంది సిబ్బందిని ఆ శాఖ కేటాయించడం జరిగింది. అందువల్ల ఎక్సైజ్ శాఖ పూర్తిగా నిర్వీర్యమైపోయి ఎన్నో షాపులు, కొన్ని 3000 చిల్లర షాపులను వచ్చేసి 30% సిబ్బందితో వాటిని పర్యవేక్షించడము చాలా కష్టంగా మారింది. కాబట్టి మేము విన్నపాలు ఎన్ని చేసినా కానీ అది వ్యర్థమైపోయినాయి. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవనీయ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, కొల్లు రవీంద్ర సారు భూగర్భ గనులు మరియు ఈ ఎక్సైజ్ శాఖ మాత్యులు మరియు పురంధరేశ్వరి మేడం గారిని మరియు ప్రతి ఎమ్మెల్యేని, ఎంపీని, అందరి మినిస్టర్లని మా ఎస్ఈబి సిబ్బంది, ఎక్సైజ్ సిబ్బంది కలిసికట్టుగా అందరు వెళ్ళి విజ్ఞాపత్ర పత్రాలు ఇవ్వడము, వాళ్ళు వచ్చేసి ఆలోచించి అన్ని విధాలుగా దీన్ని మాతృశాఖలో కలిపితే పునరావృతం, పాత పద్ధతి పునరావృతం చేస్తే అనుకున్న లక్ష్యాలు గవర్నమెంట్ రెవెన్యూ కానివ్వండి, లేకపోతే ఈ గంజాయి, నాటు సారాయి అక్రమ రవాణా కానివ్వండి, ఇల్లీగల్గా బయట నుంచి వచ్చే ఎన్డీపీఎల్ మద్యం మీద ఉక్కుపాదం మోపుతాము. పాత పద్ధతిలో ఏదైతే ఉందో డీసీలు, ఏసీలు ఒక జిల్లాలో వచ్చేసి ఎన్ఫోర్స్మెంట్, ఈఎస్లు, ఏఎస్లు సిబ్బంది పూర్తి స్థాయిలో పనిచేసి ప్రభుత్వ లక్ష్యానికి అనుగుణంగా పనిచేయగలుగుతారని నమ్మి మా యొక్క ఆకాంక్షను నెరవేర్చినందుకు మేము ముఖ్యంగా సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, కొల్లు రవీంద్ర సార్కి, పురంధరేశ్వరి మేడం గారికి మా శాఖ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరియు ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాల మేరకు మేము పనిచేసి పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి అనుకూలంగా వాళ్ళ లక్ష్యాలని చేరుకుంటామని తెలియజేస్తూ వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.